ఇన్ని అరటికెళ్ళ చూడండి, ఇంత అరటి కాయలు వచ్చినాయి ఇన్ని. ఇది పడిపోయింది, ఇరిగిపోయిందండి గాలికి, గాలి వర్షం నైటు ఇన్ని కాయలు వేస్ట్ అయిపోయినాయి. దానిలో నుండి పడిపోయింది, ఇరిగిపోయింది అది. హలో అండి, నమస్తే, welcome to Sudha's garden. నేను అంతకుముందు వీడియోలో ఒక క్వశ్చన్ అడిగినాను కదా, కళ్ళు మూసుకొని ఉన్నా చూడగలిగే జంతువు ఏదని. కళ్ళు మూసుకొని ఉన్నా చూడగలిగే జంతువు ఒంటె, క్యామల్. అది ఎందుకు అలా చూడగలుగుతుంది అంటే ఎడారి ప్రాంతంలో ఇసుక నేలల్లో ఎక్కువ జీవిస్తుంది కాబట్టి దానికి అలా ఇసుక తుఫానులు ఎక్కువ వస్తాయి అక్కడ, దాని నుండి రక్షణ కోసము దానికి అట్లా నిర్మాణమే అట్లా ఉన్నది. కళ్ళకి మూడు కనురెప్పలు ఉంటాయి. ఇటు సైడు అటు సైడు తుఫాను వచ్చినప్పుడు మూసేస్తుందట, ఒక కనురెప్ప తెరిసే ఉంటుందట. అందుకనే ఆ కనురెప్పలు ట్రాన్స్పరెంట్గా ఉంటాయట, కాబట్టి అది చూడగలుగుతుంది, కళ్ళు మూసుకొనైనా చూడగలుగుతుంది. ఈ వీడియోలో మరో క్వశ్చన్ అడుగుతున్నా, కాకి ఏ దేశ జాతీయ పక్షి అనేది క్వశ్చను. మీకు ఆన్సర్ కనుక తెలిసి ఉంటే కామెంట్లో పెట్టండి, లేకపోతే మరో వీడియోలో నేను దీని యొక్క ఆన్సరు చెప్తా. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది లక్ష్మణ సీతాఫలము, హనుమన సీతాఫలం అని చెప్పిండ్రు. ఇది ఇంకా ఏదనేది మనం కాస్తే కానీ తెలియదు. ఇది నేను గ్రౌండ్ ఫ్లోర్లో పెట్టిన చెట్లు. ఇది లక్ష్మణ ఫలమా, రామ ఫలమా, లేకపోతే హనుమాన్ ఫలమా అనేది తెలియదు నాకు, ఒకరు ఇచ్చిండ్రు. ఇది కాయలు వస్తే కానీ తెలియదు. ఇక్కడ వంకాయ ఈ కలర్ ఉన్నాయండి, బ్లాక్ కలరు బాగున్నాయి కదా. ఇవి ఇంకొక కలరు. ఇవి ఇది చిన్న ఉసిరి అంటారు కదా, అదేంది కూర ఉసిరి, అవి చిన్న చిన్నవి వస్తాయి కదా. ఇది పైన పెడితే ఏంది చిన్నగానే ఉంటుంది కదా, ఎక్కువ కాయలు రావనేసి కింద పెట్టిన ఇది చెట్టు. ఇది వంకాయ చెట్టు చూడండి ఎంత పెద్ద అయింది. ఇది ఒకటే చెట్టు చూడండి, ఒకటే చెట్టు ఇంత పెద్ద అయిపోయింది. నీళ్ళలో ఉంది కాబట్టి ఈ కాయలు ఎట్లున్నాయి దీనికి. దీనికి కోతి తెంపేసిందండి మొన్న, నాలుగైదు తెంపేసింది. ఈ ఒక్క చెట్టుకి చాలా వచ్చేటట్టున్నాయి. ఎన్ని ఉన్నాయి చూడండి, చెట్టు చుట్టూ ఇన్ని కాయలు వచ్చినాయి. ఇంకా పూత ఉంది. ఇంత పెద్ద ఉంది ఒకటే చెట్టు. ఇప్పుడే స్టార్ట్ అయినాయి కాయలు. స్టార్టింగే కాయలు కోతి తెంపేసింది. ఇది మామిడి చెట్టు. ఇది చిగురు వస్తుంది, మళ్ళీ పూత స్టార్ట్ అవుతుంది, రాలిపోతుంది. అంటే ఇది ఎనీ టైం కాసే మామిడి చెట్టు అనుకుంటా. ఇది మల్లె చెట్టు, పైకి పాకడానికి తీగ కట్టిన. ఇవి చూడండి ఎంత బాగున్నాయి ఫ్లవర్స్. ఇది మిరప చెట్టు. ఇది సమ్మర్కు ముందు పెట్టిన. కాయలు చూసి ఎన్ని వచ్చినాయో, ఇన్ని కాయలు వచ్చినాయి చూడండి. ఇదంతా ఒకటే చెట్టు. చాలా కాయలు ఉన్నాయి. ఇవన్నీ కొంచెం పెద్ద అయిన తర్వాత తెంపుదామని వదిలేసిన.